అస్సలు పువ్వులు పూయని, పండ్లు కాయని, వెజిటేబుల్స్ రాని మొక్కలను సైతం కూడా బుషీగా తెచ్చుకొని వచ్చేసి దాన్ని ఎక్కువ పువ్వులు పుయ్యడానికి తీసుకొచ్చే విధంగా ఈరోజు స్పెషల్ కషాయం అండి. ఎవరికైతే అస్సలు పువ్వులు రావడం లేదు, మొగ్గలు రావడం లేదు, మొగ్గలు వచ్చినా కానివ్వండి అవి పసుపచ్చగా మారి రాలిపోతున్నాయి, పువ్వు వచ్చేంత స్టేజ్ దాకా కూడా ఉండడం లేదు, మొక్కలు అనేవి వడబాడిపోతున్నాయి అనేసి ఉంటున్నాయో వాళ్ళందరి సమస్యలకి కూడా ఇక నుంచి పులి స్టాప్ పెట్టేసేయొచ్చండి. సో అలా పులి స్టాప్ పెట్టే విధంగా ఈరోజు చాలా చాలా స్పెషల్ కషాయం అనేది ఉండబోతుంది. మనం ఎలాగైతే ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేసేసుకుంటా పెస్టిసైడ్స్ ఇంకా వీటిలో ఎక్కువ మోతాదులో కషాయాలను మనం యాడ్ చేసినట్లయితే మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. మొక్కల మధ్య పెస్ట్లు అటాక్ అవ్వడం, మొక్కలకి తెలియని కొన్ని తెగుళ్ళు అనేవి రావడం, మొగ్గలు స్టార్ట్ అయ్యి మనకి ఎంతో హ్యాపీనెస్ ఇచ్చి ఆ మొగ్గలు అనేవి రాలిపోయే విధంగా ఉండడం, అలాంటి సమస్యలన్నిటినీ కూడా మనం దూరం చేసేసుకోవచ్చు ఈ కషాయాలనేవి మనము కొన్ని ఫర్టిలైజర్స్తో యాడ్ చేసేసుకున్నట్లయితే. సరేనా? నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఎలాగైతే ఫర్టిలైజర్స్ని కంటిన్యూ డైలీ ప్రాసెస్లో ఇస్తున్నామో, సమ్మర్ అనే కాదు ఏ సీజన్ అయినా కానివ్వండి, మనం ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ అయిపోవాలి. అంటే మన మొక్కలు, మనం పెంచే మొక్కలు ఏవైతే మందారం మొక్కలు చాలా డెలికేట్గా ఉంటాయి, వాటిని మనము ఎంతో హెల్తీగా సర్వైవ్ చేసుకోవాలి అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎలాగైతే మనం ఇన్స్టెంట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి మన మొక్కలని అందిస్తున్నామో, అదే ప్రాసెస్లో కొన్ని కషాయాలు అనేవి యాడ్ చేయాలి. ముఖ్యంగా ఈ సమ్మర్కి వచ్చేసరికి కషాయాలలో ఎక్కువ పర్సంటేజ్ అప్పటికప్పుడు మనము న్యూట్రిషన్స్ని తీసుకునే విధంగా ఉండడం జరగాలి. ఎందుకంటే మనము ఏదైనా ఫర్టిలైజర్స్ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది తర్వాత సాయిల్ భాగంలో వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో మన మొక్కలకి అందించడం జరిగిద్ది. అదే ప్రాసెస్లో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ నుంచి ఇన్స్టెంట్గా న్యూట్రిషన్స్ అనేవి తీసుకోలేము. అలాంటప్పుడు కషాయం రూపంలో మన మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా తొందరగా విత్ ఇన్ సెకండ్స్లో మనం న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి ఇవ్వగలుగుతాము. ఏ మొక్కలైతే మీకు అస్సలు హెల్దీగా ఉండడం లేదో, హెల్దీనెస్ చూపించి మొగ్గలనేవి రాలిపోవడం, మొగ్గలనేవి పసుపచ్చగా మారిపోవడం జరుగుతున్నాయో, సో వాటన్నిటినీ కూడా పులి స్టాప్ పెట్టేస్తాయి ఈ కషాయాలు. సరేనా? సో ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాల కషాయాలు, చాలా రకాల న్యూట్రిషన్స్ గురించి, 1000+ న్యూట్రిషన్స్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది.
ముఖ్యంగా మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియోలో మీరు రూల్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి. అంటే ఆ బేసిక్స్ ప్రీవియస్ ఫర్టిలైజర్స్ని మీరు మిస్ అవ్వకుండా కంటిన్యూటీ చేసుకోవాలి. దాని తర్వాత వీడియోలో చూపించే ఫర్టిలైజర్ని కంటిన్యూ చేయండి. మీకు తప్పకుండా రిజల్ట్స్ అనేవి చాలా చాలా హెల్తీగా అద్భుతంగా ఉండడం జరుగుతాయి. ఎలాగైతే మీరు ఏ వీడియో చూస్తున్నప్పుడు మీకు రిజల్ట్ అనేవి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి అని మీకు ఎలా అనిపించిద్దో, అదేవిధంగా ఆ ఫర్టిలైజర్స్ మీరు యూజ్ చేసిన మూలంగా మీ చిన్ని నందనవనంలో కూడా ఆ టైప్ ఆఫ్ రిజల్ట్స్ అనేవి మీరు చూడగలుగుతారు. సరేనా? సో ఇలా మనకి ఫ్లవర్స్ అండ్ బుషీనెస్ ప్లస్ మొగ్గలు అనేవి చాలా చాలా హెల్తీగా స్టార్ట్ అవ్వడం జరగాలి అంటే కషాయం గురించి మాట్లాడుకున్నాం కదా. సో ఆ కషాయం ఎలా ప్రిపేర్ చేయాలి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎంత ఈజీగా మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరేనా? సో రండి మనం ఆ కషాయం తయారీ విధానం అండ్ టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము. అండ్ చాలా చీపెస్ట్ ఆర్గానిక్ కషాయం అండి. ఇలా ప్రిపేర్ చేసి కూడా ఇవ్వచ్చు అనేసి ఎవ్వరికీ తెలీదు. సో మనం కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ని చాలా చాలా రకాలుగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అందులో భాగంగా ఈరోజు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని మీకు చూపించడం జరుగుతుంది. మనం మునక్కాయల గురించి, అదేవిధంగా మునగ చెట్టు, మునగ ఆకుల గురించి టోటల్గా ఎన్ని న్యూట్రిషన్స్ ఉన్నాయి అనే ప్రాసెస్ ప్రీవియస్ వీడియోస్లో చూసుకున్నాము. దాని తర్వాత మనం ఇలా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వడం మూలంగా మనకి ఇంత అద్భుతమైన రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. సో అలా కూడా మనం ప్రిపేర్ చేసేసి మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి బాగా ముదిరిపోయిన మునక్కాయలు ఉంటాయి కదా, సో అవి మనకి యూజ్ అవ్వవు అనేసి మనం డస్ట్బిన్లో పడేయడం జరుగుతూ ఉండిద్ది. అలా కాకుండా మనం ఇలా కషాయాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 5 మీడియం సైజ్, ఇలా మీరు చూస్తున్నారు కదా సైజు, ఒక 5 తీసేసుకున్నాను మునక్కాయలు. ఏవైతే మనకి రెగ్యులర్గా వస్తాయో వెజిటేబుల్ వేస్టేజెస్, లైక్ మనకి ఎక్కువగా వచ్చేది ఆనియన్ పీల్ వేస్టేజెస్ అండి. ఒక 2 medium size onion peels wastages తీసుకున్నాను. దాని తర్వాత ఇదొచ్చేసి మ్యాంగో పీల్స్ అండి, కచ్చా మ్యాంగో. సో కచ్చా మ్యాంగో పీల్స్ అనేవి మన మొక్కలకి ఒక టైప్ ఆఫ్ సిట్రస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సిట్రస్లో మనకి చాలా రకాల సిట్రస్ ఉంటాయి. అది మనం లైమ్లో తీసేసుకోవచ్చు, ఆరెంజెస్, మోసంబి, అలాంటి వాటిల్లో ప్లస్ టీ పౌడర్లో తీసేసుకోవచ్చు. అంటే టైప్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా మ్యాంగో సిట్రస్ అనేది వేరే టైప్గా ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి ఈ మ్యాంగో పీల్స్ అనేవి తీసేసుకోవడం జరిగింది. ఒక మీడియం సైజ్ మ్యాంగో పీల్ తీసేసుకున్నాను. ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్కి పెట్టేసుకున్నాము. సో అంటే ఒకసారి ఉడికొచ్చేదాకా హై ఫ్లేమ్లో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో బాయిల్కి పెట్టేసుకున్నాము. 10 మినిట్స్ కరెక్ట్గా టైం పెట్టేసేయండి, ఆఫ్ చేసేయండి. సో ఇలా మనకి వాటర్ కలర్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇందులో ఉన్న 300 ప్లస్ అండ్ కొన్ని 600 ప్లస్ న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో వాటన్నిటి గురించి మనకి తెలియవండి, మనం జస్ట్ వినడము తప్ప కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ ఉంటాయి అనేది కూడా మనకి తెలియవు. సో అటువంటి న్యూట్రిషన్స్ అనేవి ఇన్స్టెంట్గా వితిన్ 10 మినిట్స్లో ఈ వేస్టేజెస్ నుంచి మనకి ఈ వాటర్లో రావడం జరిగాయి. ఓకేనా? సో ఇలా 10 మినిట్స్ మనం బాయిల్ చేసేసుకున్న తర్వాత ఈ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వండి, వేడిగా యూజ్ చేయొద్దు, సరేనా? సో ఇలా చల్లారిన తర్వాత ఈ వెజిటేబుల్ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసేయండి. తీసేసి మీకు యూజ్ అవుతుంది అంటే ఎరువు రూపంలో మొక్కలకి ఇచ్చేసేయండి. మీకు యూజ్ అవ్వదు అంటే పక్కన పెట్టేసేయండి, సరేనా? సో యూజ్ అయితేనే ఇవ్వండి. ప్రస్తుతం మన మొక్కలన్నిటికీ కూడా సాయిల్ భాగంలో చాలా చాలా మంచిగా పుష్టిగా, అంటే పౌష్టిక ఆహారం అంటారు కదా, సో అలా మొత్తం టోటల్గా ఉండడం జరిగింది. అందుకనేసి నేను ఇప్పుడు ఇది యూజ్ చేయడం లేదు, ఓకేనా? సో దీన్ని నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మనం టోటల్గా 1 litre of water 10 minutes boil చేసామంతే. ఇదిగోండి వేస్టేజెస్, ఈ వేస్టేజెస్ మొత్తం కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ వాటర్ని ఒక 10 లీటర్ల వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. మనం 1 లీటర్ వాటర్ తీసేసుకుంటే 10 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఎంత అయిందో చూడండి. సో హాఫ్ లీటర్ అయింది, ఓకేనా? దీని కలర్ చూసారా మీరు? ఇలా రావడం జరిగింది. ఇది మన మొక్కలకి ఒక సంజీవని. అంటే మొగ్గలు అసలు ఇంకా సమస్యే ఉండదండి. మొగ్గలు రాలడము, మొక్క వడబడిపోవడం అలాంటివి ఏమీ ఉండదు ఏ సీజన్లో అయినా కానివ్వండి, ఓకేనా? సో ఇలా మనం 10 లీటర్ల వాటర్లో ఈ వాటర్ని డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకుందాం. వాటర్ కలర్ చూసారా, ఇలా రావడం జరుగుతుంది. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న వాటర్ని డైరెక్ట్గా ప్రతి మొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అది ఎంత మోతాదులో వాటర్ తీసుకోగలుగుతుందో అంత మోతాదులో మాత్రమే ఇచ్చేయండి, ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం 1 లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి 3 చెట్లకి ఇవ్వడం జరిగింది. ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము.
ఇలా మీరు వారానికి 2 సార్లు చేయండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ ఇవ్వడం ఇచ్చేసి వారానికి 2 సార్లు మీరు జస్ట్ దీని యొక్క రిజల్ట్ చూడాలి అంటే ప్రతిరోజు రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి. వారంలో 2 రోజులు ఇది ఒక్కటి ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది అప్పటికప్పుడే కనిపించడం జరుగుతుంది. దాని తర్వాత మీరు మిగతా ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూట్లీ చేయండి, సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి వాటరింగ్ అనేది చేసేసుకుందాము. వాటరింగ్ చేసేసుకొని ఫైనల్గా ఫ్లేవర్స్ ఏమేమి వచ్చాయో కూడా చూసేసుకుందాము. సో నేను వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. సో నేను మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి కూడా వాటరింగ్ చేసేయడం జరిగింది. అదేవిధంగా వాటరింగ్ చేసే ప్రాసెస్ వచ్చేసి మీరు ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి. అండ్ చాలా చాలా ఇన్స్టెంట్ రిజల్ట్ అనేవి మీరు చూడగలుగుతారు. ఎలాగైతే మనం ఫ్లేవర్స్ని చూస్తున్నామో అంటే ఏమైతే మీకు మొక్కలకి సంబంధించి చాలా సింపుల్గా ప్రాబ్లమ్స్ వచ్చేవి ఏంటంటే మొగ్గలు రాలిపోవడం, ఆకులు గ్రీనరీగా లేకపోవడం, బుషీనెస్ లేకపోవడం, మొగ్గలు వచ్చిన ఫ్లేవర్స్గా రాకపోవడం, అంతేనండి. దానికి మించి మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏముండవు. అవి ఎక్కువ అయిపోతే మనకి మొక్కలు కొలాప్స్ అవుతాయి, పెస్ట్ ఎక్కువగా రావడం జరుగుతాయి, సరేనా? సో వాటన్నిటికీ కూడా ఈ ఒక్క కషాయంతో ఫుల్ స్టాప్ పెట్టేసేయండి, సరేనా? సో మిస్ అవ్వకుండా పూర్తిగా చూసి ఎలా ఇవ్వాలి వాటరింగ్ ప్రాసెస్ కూడా పూర్తిగా చూసి ఇవ్వండి. సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లేవర్స్ చూసుకుందాము. సో మన రెక్క మందారాలు రోజు రోజుకి వాటి అందం అనేది ఎంత మంచిగా పెరిగిపోతుందో మీరే చూస్తున్నారు. అండ్ వాటి యొక్క సైజు కూడా, అదేవిధంగా మొక్కల యొక్క బుషీనెస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మన వ్యూవర్స్ అందరికీ కూడా ఈ కలర్ అండ్ ఇంకో కుంకుమ కలర్ మందారం అంటే చాలా చాలా ఫేవరెట్, ఆల్సో నాకు కూడా. సో చాలా బాగున్నాయి కదా. సో ఫ్లేవర్స్ అన్నీ చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో ఫ్లేవర్స్ అన్నీ కూడా. సో ఇవి మనకి నిన్న వచ్చింది ఇదంతా కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా పింక్ అండ్ వైట్. సో ఇవి మనకి 2 కలర్స్ వచ్చేవి, మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు దీని గురించి నేను మాట్లాడడం. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఉంది చూసారా, చూసారా? సో ఇది అండ్ మనకి ఇవన్నీ కూడా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఎల్లో తర్వాత ఫైనల్లీ దీని లుక్ చూడండి, ఈ పింక్ కలర్ ఎంత బాగుందో కదా. సో ఇదైతే చాలా చాలా హైలైట్ ఉంది. మనం ఒక టోటల్ ఒక సినారియో అనేది చాలా బాగుంది మనం చూడడానికి. సో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ ఈ ఫ్లేవర్ గురించి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఆరెంజ్ ఫ్లేవర్. అండ్ మనం ఇచ్చిన వాటర్ అనేది టోటల్గా పీల్ చేసుకోవడం జరిగింది.
ఓకేనా? సో ఇప్పుడు కనకాంబరాల సీజన్, కనకాంబరాలకు కూడా చాలా చాలా మంచిగా ఇవ్వండి. అవి ఎక్కువ కనకాంబరాల్ని మీరు తీసేసుకోండి. ఓకేనా? సో మనకి చాలా కనకాంబరాలు అటు సైడ్ కూడా ఉన్నాయి. మనకి ఇంకా వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడే కట్ చేసేస్తున్నాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మోస్ట్లీ ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. అండ్ అవి ఎలా ఇస్తున్నాను ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసి మొక్కలకి ఇవ్వండి. సరేనా? ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మనం అన్ని వీడియోస్లో ఫర్టిలైజర్స్ గురించి వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉందాము. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. ఎవరికైతే ఆ న్యూలీ గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా వీడియోస్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ చాలా చాలా సింపుల్గా మనము ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. దానివల్ల రిజల్ట్ అనేవి మనం ప్రిపేర్ చేయడం ఎంత సింపుల్ ఉంటుందో రిజల్ట్ అనేది అంత మిరాకిల్గా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలానే. సో మళ్ళీ కలుద్దాం.